గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ ప్రపంచ ప్రఖ్యాత మానవతావాది మరియు ఆధ్యాత్మిక గురువు. వారి జీవితం మరియు సేవ ద్వారా ఒత్తిడి లేని, హింస లేని ప్రపంచం ఏర్పరచాలన్న దృష్టితో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి స్ఫూర్తినిస్తున్నారు. గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు స్థాపించిన ది ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ ద్వారా వాలంటీర్ ట్రైనింగ్ ప్రోగ్రాం నేటితో ముగిసింది. సేవ మన స్వభావం కావాలి అని, అలాగే సమాజ సేవ ప్రతి ఒక్కరూ చేయాలి అని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు ఎప్పుడూ చెప్తారు. అందుకనే ఈ కార్యక్రమంలో భాగంగా వాలంటీర్ ట్రైనింగ్ ప్రోగ్రాం చేసిన సభ్యులు మంగమూరు రోడ్లో ఇంటింటికి వెళ్లి ప్లాస్టిక్ వాడకం ఆపివేయాలని అవగాహన కలుగజేశారు. ప్లాస్టిక్ వాడకం వలన కలిగే హానిని వారికి తెలియజెప్పి, అలాగే దైనందిక జీవితంలో ప్లాస్టిక్ బదులు క్లాత్ బ్యాగ్స్ ఉపయోగించాలని అవగాహన కలుగజేశారు. దీనివలన సమాజాన్ని, పర్యావరణాన్ని, భూమిని ఎలాగా పరిరక్షించి అలాగే రాబోయే తరాలను కూడా ఎలా రక్షించుకోగలము అని అవగాహన కలుగజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ శిక్షకులు క్రాంతి మరియు ఎఫెక్స్ బాడీ మెంబర్స్ రాజేంద్ర ప్రసాద్, ఓం ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ప్లాస్టిక్ వల్ల మనకి చాలా నష్టాలు జరుగుతున్నాయి పర్యావరణానికి. దానికి వర్షాకాలంలో ఈ ప్లాస్టిక్ లేయర్ ఉండటం వలన భూగర్భంలోకి నీళ్లు ఇంకకపోవటం వలన మనందరికీ కూడా నీటి సమస్య వస్తుంది. అలాగే కాలువలు, మురికి కాలువలన్నీ ప్లాస్టిక్ వలన బ్లాక్ అయిపోయి రోడ్డు మీదకి మురికి నీళ్ళు రావటమే కాకుండా వాటి వల్ల దోమలు, ఈగలు మన ఆరోగ్యానికి హాని జరుగుతూ ఉంది. అట్లాగే ఈ ప్లాస్టిక్ అంతా కూడా నదుల్లోకి వెళ్ళి వచ్చి మళ్ళీ మన ఆహారం ద్వారా మనకి నీళ్ళ ద్వారా మనకు వస్తుంది. దీనివల్ల చాలా అనారోగ్యాలు వస్తున్నాయి. అందుకని అందరూ కూడా ప్లాస్టిక్ బదులుగా
ఈ గ్లాస్ బాటిల్స్ వాడటం అండ్ క్లాత్ బ్యాగ్స్ కూడా వాడితే మంచి, మన వంతుగా తగ్గించిన వాళ్ళం అవుతాం.
గ్లాస్. సో మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ వేస్ట్ ఉంటే మాకు పడేయండి, దీంట్లో పడేయండి.
మన వంతుగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం.
ఈరోజు ప్లాస్టిక్ అవేర్నెస్ క్యాంప్ ఒకటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ బెంగళూరు ఆశ్రమం తరఫున చేస్తున్నాము. Ongole branch Art of Living Ongole branch వారు ఈరోజు VTP ప్రోగ్రాంలో సేవా కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ ఎందుకు అవసరము అనేదంటే ప్రతి వాళ్ళు కూడా తెలుసో తెలియకో ఈ ప్లాస్టిక్ని వాడుతున్నారు. దీనివల్ల మనకి ఎన్నో రకాలైన రుగ్మతలు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి వీటిని తగ్గిస్తే మన నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కానీ మనకు కానీ ఆరోగ్యం రీత్యా కూడా మనము ఎన్నో రకమైన ఎంతో సేవ చేసినట్లు అవుతుందని ఈ Ongole branch Art of Living వాళ్ళు చేయటం ఎంతో ముదావహం.
మేము ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ నుంచి వస్తున్నాం, volunteers. So as a part of our service no plastic awareness create చేద్దామని చిన్న ఇనిషియేటివ్ అనమాట. సో మన ఇదిగా మనం ఎంత ప్లాస్టిక్ వాడటం తగ్గిస్తే అంత ఇది. సో దాన్ని వాడటం వల్ల క్లైమేటిక్ చేంజెస్ కానీ, గ్లోబల్ వార్మింగ్, టెంపరేచర్స్ పెరగడం, సమ్మర్లో అండ్ రివర్స్లో వాటిల్లో కూడా బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కానీ క్లాగ్ అవుతాం. సో రివర్స్లో ఉన్న యానిమల్స్, వైల్డ్ లైఫ్ కూడా ప్రాబ్లం అయ్యి అవి కూడా చనిపోవటం. అండ్ సాయిల్లో కూడా కలిసి అవి కూడా ఆ ఫుడ్డే మనం తింటున్నాం. సో ఆ కెమికల్స్ కూడా మన స్టమక్, డైజెస్టివ్ ట్రాక్ట్ వెళ్ళి మనకి హెల్త్ కండిషన్స్ ఇవి రావటం. సో మన వంతుగా మనం ఎంత తగ్గిస్తే అంత మంచిది. సో ప్లాస్టిక్ నుంచి రీప్లేస్ చేసి మీరు గ్లాస్ బాటిల్స్ వాడచ్చు. అండ్ ఎప్పుడు గ్లాస్ అండ్ స్టీల్. సో ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా మీరు ఈ కాటన్ బ్యాగ్, జూట్ బ్యాగ్స్ తీసుకెళ్తే తగ్గించిన వాళ్ళం వాడతాం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.